హలో అండి, hi, this is Aaru's kitchen. Welcome to our channel world famous kitchen food. ఈరోజు మనం చాలా tasty గా ఉండేటువంటి కర్రీని అయితే మనం ప్రిపేర్ చేసుకోబోతున్నాం. పిల్లలకి లంచ్ బాక్స్లో ప్రిపేర్ చేయాలన్నా, ఆఫీస్కి వెళ్ళేటప్పుడు త్వర త్వరగా ఏదైనా కర్రీ ప్రిపేర్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా మనకు ఇన్స్టెంట్గా ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికోసం మీరు ముందుగా కర్రీకి సరిపడా ఆయిల్ అయితే తీసుకోండి. ఎందుకంటే ఆయిల్ అనేది ఎందుకు చెప్పలేదంటే కొద్దిగా కొద్ది మంది అయితే ఎక్కువగా వేస్తారు, కొద్ది మంది అయితే తక్కువగా వేస్తారు కాబట్టి ఆయిల్ అనేది చెప్పట్లేదు. మీరు కర్రీకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని ఒక రెండు పెద్ద సైజులో ఉన్నటువంటి ఉల్లిపాయలని తీసుకొని చాలా చిన్నగా తరిగి ఇలా ఆయిల్లో వేయండి. ఆయిల్ అనేది హాఫ్ వరకు బాయిల్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోండి. ఇలా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఇవి రెండు కూడా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారుగా, మనం ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని చూపించాను కదా, ఎగ్స్ని మీరు ఒక బౌల్లో పూర్తిగా పొట్టు తీసేసి పూర్తిగా మనకు ఎగ్స్ అయితే పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు చాలా తొందరగా అవుతుంది కాబట్టి. ఆ తర్వాత మనం ఎగ్స్ని అయితే ఇందులో చూపించడానికి రెండింటినైతే వేస్తున్నాను. ఇలా మీరు ఎగ్స్ని అయితే వేసుకోండి. ఇలా ఎగ్స్ని వేసేటప్పుడు పూర్తిగా మాత్రం స్ప్రెడ్ చేయకండి. ఇలా అలా మనకు జస్ట్ అలా ఆమ్లెట్లా ఉంటే సరిపోతుంది. ఈ కోడిగుడ్డు ఉల్లికారం కర్రీ అనేది చాలా చాలా tasty గా అయితే ఉంటుంది. మనకు నోటికి రుచిగా ఉండాలి, ఏదైనా కాస్త స్పైసీగా తినాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ఈ కోడిగుడ్డు ఉల్లికారాన్ని అయితే తినండి. ఎందుకంటే ఇది చాలా tasty గా అయితే ఉంటుంది. చూసారుగా, ఇలా మనము ఇలా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. మనం దీనిని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నా పర్వాలేదు, మనకు తొందర తొందరగానే ప్రిపేర్ అయిపోతుంది కాబట్టి. ఇలా జస్ట్ మనం కదపకుండా అలా ఉంచి ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచితే మనకి ఇలా ఆమ్లెట్ లాగా వచ్చేస్తుంది. ఇలా మనం జస్ట్ అలాగే పీసెస్ పీసెస్గా ఉంచుకోవాలి, మరీ చిన్నగా అయితే అస్సలు ఉంచుకోవద్దు.
మనం ముందుగానే కలిపేసుకుంటే పూర్తిగా మనకు ఇలా చిన్న చిన్న పీసెస్గా అవుతాయి కాబట్టి అలా కట్ చేసుకుండా ఇలా మీరు చిన్న పీసెస్ పీసెస్గా అయితే సపరేట్ చేసుకోండి. ఇలా మీరు ముందుకి వెనక్కి టర్న్ చేస్తూ అయితే ఉండండి. చూసారుగా మనకు ఎలా ప్రిపేర్ అయిపోయిందో. కంప్లీట్గా మనకు ఎలా Egg ఆమ్లెట్ మాదిరిగా అయితే వచ్చేస్తుంది. ఇలా మనం టర్న్ చేస్తూ ఉండాలి. ఇలా మనం టర్న్ చేసిన తర్వాత పూర్తిగా అన్నింటినీ టర్న్ చేసిన తర్వాత కలుపుకుంటే సరిపోతుంది. ముందుగానే కలుపుకుంటే మాత్రం మనకు పూర్తిగా చిన్న పీసెస్గా అవుతాయి కాబట్టి ఇలా మీరు కలుపుకోండి. ఇలా వీటన్నింటినీ చక్కగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకునేటప్పుడు ఇప్పుడు మాత్రం మనం మీడియం ఫ్లేమ్లో స్టవ్ని అయితే ఉంచాలి, ఎందుకంటే అడుగంటిపోతుంది కాబట్టి. మనకు ఆమ్లెట్ అవ్వాలి కాబట్టి అప్పుడు హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత మనకు రెసిపీకి సరిపడా నేనైతే ట్వంటీ గ్రామ్స్ వరకైతే వెల్లుల్లిపాయల్ని తీసుకున్నాను. ఇలా రుచికి సరిపడా మీరు కారంనైతే తీసుకోండి. ఇలా రెడ్ చిల్లీ పౌడర్ని ఇందులో యాడ్ చేసి తగినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇలా సాల్ట్ని కూడా వేసిన తర్వాత జీలకర్రని వన్ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకోండి. ఆ తర్వాత ధనియా పౌడర్ని అయితే వేసుకొని చక్కగా పేస్ట్ లాగా చేసుకోండి. మనకు చాలా సన్నగా రావాల్సిన అవసరం ఏమీ లేదు, ఎందుకంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకు ఎగ్గుకు పట్టి చాలా చాలా సూపర్ అంటే సూపర్ tasty గా వస్తుంది కాబట్టి. చూసారుగా, ఇలా మనకు Egg Curry లో ఈ కారాన్ని మొత్తం మనం వేసేసుకోవాలి. మనకు రుచికి సరిపడా స్పైసీ ఎంతవరకు కావాలో అంతవరకు అయితే వేసుకోండి. ఇలా వేసుకొని చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మనకు కోడిగుడ్డు వెల్లుల్లి కారం అనేది చాలా చాలా tasty గా వస్తుంది. ఎప్పుడు చేసే కోడిగుడ్డు కర్రీ కంటే ఈ స్టైల్లో ఒకసారి చేసి చూడండి, ఎందుకంటే ఇది చాలా చాలా tasty గా ఉంటుంది. ఈ కోడిగుడ్డు వెల్లుల్లి కారం కర్రీ అనేది చాలా చాలా ఇష్టపడి మరీ తింటారు. మీరు కూడా ఒక ఒకసారి ట్రై చేసి తింటే గనక మళ్ళీ మళ్ళీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలనిపిస్తుంది, ఎందుకంటే అంత tasty గా అంత స్పైసీగా ఉంటుంది కాబట్టి.
మనకు ఈ కర్రీ అనేది చాలా స్పీడ్గా తొందరగా కూడా అవుతుంది, చాలా క్విక్గా అవుతుంది. కాబట్టి వెంటనే మీరైతే కర్రీని అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈ కోడిగుడ్డు ఉల్లికారం కర్రీని ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. నాకైతే చూస్తేనే నోరూరిపోతుంది, ఎందుకంటే అంత tasty గా ఉంది, స్మెల్ అయితే అద్దరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఆల్రెడీ మీరు ఎప్పుడైనా ఈ కోడిగుడ్డు ఉల్లికారం కర్రీని తిన్న వాళ్ళైతే ఒకసారి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. చూసారుగా, చాలా చాలా tasty గా ఉండేటువంటి కోడిగుడ్డు ఉల్లికారం కర్రీ అనేది మనకు కంప్లీట్గా ప్రిపేర్ అయిపోయినట్టే. మనం చివర్లో ఒక వన్ ఆర్ టూ మినిట్స్ మూత పెట్టేసి వదిలేస్తే ఇలా సాఫ్ట్గా మనకు కర్రీ అనేది వచ్చేస్తుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇక వెంటనే తింటే సరిపోతుంది. ఎందుకంటే ఇంత tasty గా ఉండేటి కర్రీని చూస్తూ అలా ఎలా ఉండిపోతాం, తినేయాలనిపిస్తుంది కదూ. తినేయాలనిపిస్తే వెంటనే తప్పకుండా ట్రై చేయండి. మా video ని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.